Sandeep Reddy Vanga ఈ దర్శకుడి పేరు చెప్తే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. సందీప్ రెడ్డి ఏం చేసినా ఒక సంచలనమే. తెలుగులో అర్జున్ రెడ్డి సినిమా తీసి ఇండస్ట్రీని ఊపేశాడు. ఇక యానిమల్ చిత్రంతో బాలీవుడ్, టాలీవుడ్ని ఏలాడని చెప్పాలి. స్టోరీ ప్రజెంటేషన్ పరంగా కొత్త ఒరవడిని సృష్టించిన డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ ప్రస్తుతం రెబల్ స్టార్ ప్రభాస్తో స్పిరిట్ మూవీని తెరకెక్కిస్తున్నారు. అయితే ప్రభాస్ జన్మదినం సందర్భంగా సౌండ్ స్టోరీ పేరుతో స్పిరిట్ చిత్రానికి సంబంధించిన ఆడియో క్లిప్ను విడుదల చేశారు. అందులో ప్రభాస్, ప్రకాష్ రాజ్ మధ్య జరిగే intense dialogue war goose bumps తెప్పిస్తున్నాయని చెప్పాలి. సంభాషణలో ప్రకాష్ రాజ్ ప్రభాస్ని ఖైదీ డ్రెస్ను ధరించమని ఆదేశిస్తాడు. చిన్నప్పటి నుంచి నాకు చెడ్డ అలవాటు ఉంది, right from my childhood I have a bad habit అని చెప్తాడు. ఆ డైలాగ్ హైలైట్గా నిలిచింది. అయితే ఈ పాన్ ఇండియా చిత్రం త్వరలో సెట్స్ మీదకు వెళ్ళనుంది. ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.